నందమూరి బాలకృష్ణ గారి ఇంటికి వెళ్లి భారీ షాక్ ఇచ్చిన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్. ప్రభాస్ ఇలా సడన్ గా బాలకృష్ణ గారి ఇంటికి వెళ్ళగానే బాలకృష్ణ గారు సైతం ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచారట. మరి ఉన్నట్టుండి ప్రభాస్ ఇప్పుడు బాలకృష్ణ గారి ఇంటికి ఎందుకు వెళ్లారు అనే విషయాలైతే ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. నటసింహం నందమూరి బాలకృష్ణ గారి యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ జూన్ 10వ తేదీన ఎంత గ్రాండ్గా జరిగాయో మనందరికీ తెలిసిందే. దేశవ్యాప్తంగా ఆయన అభిమానులు అలాగే సినీ ప్రేక్షకులందరూ కూడా ఈ యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ని ఒక పెద్ద వేడుకలా జరుపుకున్నారు. ఈ నేపథ్యంలోనే బర్త్డే సందర్భంగా అఖండ 2 మూవీ మేకర్స్ ఎంతో గ్రాండ్గా టీజర్ని రిలీజ్ చేశారు. బాలయ్య బర్త్డే సందర్భంగా ఈ టీజర్ని రిలీజ్ చేయడంతో ఈ టీజర్ వీక్షించిన ప్రతి ఒక్కరూ ఎంతగానో సంతోషంతో ఉప్పొంగిపోతున్నారని చెప్పాలి. అయితే అఖండ 2 టీజర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి రెబల్ స్టార్ ప్రభాస్ వెంటనే ఈ టీజర్ని వీక్షించారట. వీక్షించిన అనంతరం వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాలకృష్ణ గారి ఇంటికి వెళ్లారట. ఇక ఆయన వెళ్ళడం మాత్రమే కాకుండా బాలయ్యతో మాట్లాడుతూ, మీరు తీస్తున్నటువంటి ప్రతి ఒక్క సినిమా నాకైతే ఎంతో ఇన్స్పిరేషన్గా అనిపిస్తోంది. ఇప్పుడు కూడా మీరు ఇలాంటి ఎలివేషన్స్తో ఇలాంటి ఊర మాస్ లుక్లో కనిపించడం నాకు చాలా బాగా నచ్చింది. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే ఈ అఖండ 2 టీజర్ యొక్క ఎంట్రీలో ఎంతో అద్భుతంగా పరమశివుడి రూపంగా మీరు అలా నడిచి వస్తూ రౌద్రంగా చూస్తున్న తీరు నాకు గూస్ బంప్స్ వచ్చేసింది. ఇక మెడ చుట్టూ త్రిశూలం తిరుగుతూ దుష్టులను సంహరిస్తున్న నేపథ్యం అంతా కూడా చూసి కళ్ళు చెదిరిపోయాయి. ఇదంతా కూడా కేవలం మీకు మాత్రమే సాధ్యమనేలాగా ఈ టీజర్ ఉంది అంటూ అఖండ 2 టీజర్ మాత్రం బాక్స్ ఆఫీస్ని షేక్ చేయడం పక్కా అంటూ నందమూరి బాలకృష్ణ గారి యొక్క ఈ అఖండ 2 టీజర్ గురించి సెన్సేషనల్ కామెంట్స్ చేశారట ప్రభాస్. దీంతో బాలయ్య బాబు సైతం చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట. అదేవిధంగా బాలయ్య బాబు యొక్క బర్త్డే విషెస్ని కూడా బాలయ్యకి అందించారట ప్రభాస్. దీంతో బాలయ్య సైతం చాలా సంతోషాలు వ్యక్తపరిచినట్లుగా తెలుస్తోంది.